హాయ్ అండి, అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ లైక్ కొట్టండి. మనం ఇప్పుడు cut work neck model design ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూద్దామండి. పేపర్ క్యాన్వాస్ అంటారండి దీన్ని. మనం ఇలా కటింగ్ చేసుకున్న దాన్ని బక్రం క్లాత్ అని కూడా అంటారనమాట. మనకి ఇప్పుడు కట్ వర్క్ నెక్ మనం బ్లౌజు ఆది ప్రకారంగా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఇట్లా కట్ చేసేసుకొని మనం ముందుగానే ఇట్లా క్లాత్ పెట్టేసేసుకొని ఆ క్లాత్ మీద ఈ విధంగా ఐరన్ చేసుకోవాలండి. వన్ సైడ్ గమ్ము ఉంటుంది, వన్ సైడ్ పేపర్లా ఉంటుందండి. ఆ గమ్మున్న వైపు మనం దాన్ని పెట్టేసేసి ఐరన్ చేసుకుంటే కనుక అది కరెక్ట్గా దానికి అతుక్కుపోద్దండి. అది ఫ్రంట్ నెక్ కోసం అండి. అది ఇట్లా డైలీ మనం రౌండ్ నెక్ వేసుకొని వేసుకొని విసిగిపోయిన వాళ్ళు ఉంటారు కదండి. కట్ వర్క్ నెక్ అంటే ఏ ఏజ్ వాళ్ళైనా కానీ మ్యాక్సిమం వేసుకోవచ్చండి. పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు ఈ కట్ వర్క్ నెక్కి. చూడండి, మనం ఇట్లా దీన్ని ఐరన్ చేసుకున్నాం కదా, ఇట్లా నీట్గా మనం కట్ చేసుకోవాలి ఫస్ట్. ఈ కట్ వర్క్ నెక్కుతోనే మనం థ్రెడ్ పైపింగ్ వచ్చేలా కూడా మనం ఈ కట్ వర్క్ నెక్ దానికి కూడా వేసుకోవచ్చు అన్నమాట. అది కూడా మీరు చాలా క్లారిటీగా నిదానంగా మీకు చూపిస్తానండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం అన్నమాట. చాలా జాగ్రత్తగా కరెక్ట్గా మీ బ్లౌజ్ నెక్ సైజ్ చూసుకొని ఆ సైజ్ ప్రకారమే మనం ఈ బక్రం క్లాత్ అంటారండి, పేపర్ క్యాన్వాస్ అంటారు, ఏదైనా అనొచ్చు. ఇది పెట్టి మనం ఈ విధంగా ఐరన్ చేసుకుంటేనే మనకి ఆ మోడల్ నెక్ అనేది కూడా చాలా నీట్గా వస్తుందండి. మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. చూసారు కదండి, రౌండ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం వేరే క్లాత్ మీద పెట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుందామండి. చాలా జాగ్రత్తగా ఇక్కడ వంపుల దగ్గర మాత్రం చాలా నిదానంగా స్లోగా మీరు ఈ వంపుల దగ్గర జాగ్రత్తగా తిప్పుకోండి. మీరు లేదు మనం ఫాస్ట్గా కొంచెం చూసుకోకుండా కుట్టామంటే మాత్రం ఇక్కడ ఈ వంపులు అనేవి నీట్గా రావన్నమాట, కోణాల్లాగా.
ఈ వంపుల దగ్గరే మనం చాలా జాగ్రత్తగా నీట్గా కుట్టే దాంట్లోనే ఉంటుందండి పనితనం అంతా కూడా. కట్ వర్క్ నెక్ డిజైన్ అనేది చాలా నీట్గా బాగా రావాలి అంటే మాత్రం మనం ఈ విధంగా పేపర్ క్యాన్వాస్ పెట్టి ఐరన్ చేసుకొని దానిపైన ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకొని మనం నెక్కు జాయింట్ చేసుకుంటే కనుక చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఆ క్రాసులు మూలలు కూడా అలా కట్ చేసుకొని నిదానంగా కట్ చేయండి. కొంచెం ఎక్కువ కట్ చేసినా కానీ మీకు మనం వేసిన కుట్టును దాటి ఎక్స్ట్రా కనుక కత్తిరి పడింది అనుకోండి, మనకు అక్కడ క్లాత్ అనేది బయటకు వచ్చేస్తుంది. దాన్ని మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి క్లాత్ అనేది ఉండదు కదండి. అందుకని కాస్త నిదానంగా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇప్పుడు దీనికి ఈ మూలల దగ్గర చిన్న చిన్న డాట్స్ పెట్టుకోండి. మనం దాన్ని రివర్స్ తిప్పుకోవాలి కదా, అలా చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుందండి. ఆ చిన్న చిన్న డాట్స్ అనేవి కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఇక్కడ ఈ మూలలు కోణాల్లాగా ఉన్నాయి కదండి, అట్లా కోణంగా ఉన్న క్లాత్ను మాత్రం కట్ చేసుకోండి. కొంచెమే కట్ చేయండి, చూసి చాలా నిదానంగా జాగ్రత్తగా కట్ చేయండి. ఎక్కువ కట్ చేశారంటే కనుక మళ్ళీ మనకి ఆ కుట్టు దగ్గర కట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం రివర్స్ తిప్పుకుందాము. చూసారా, రివర్స్ తిప్పేటప్పుడు మనకి ఎంత నీట్గా వస్తుందో కోణాలు అనేవి. కాస్త నిదానంగానే చేయండి, లేట్ అయినా పర్లేదు, మనకు వర్క్ అనేది ఫినిషింగ్ ఉండాలి కాబట్టి నిదానంగా చేసుకోండి. ఇప్పుడు మనకి హడావుడిగా తొందరగా చేసి పాడైపోయేదానికన్నా నిదానంగా చేసుకొని దాన్ని నీట్గా చేసుకుంటే బెటరే కదా.
చూడండి, అట్లా కత్తెరతో కానీ మీ దగ్గర ఏదైనా స్క్రూ డ్రైవర్ కానీ ఏదన్నా ఉన్నా కానీ అట్లా ఆ మూలల దగ్గర మాత్రం కాస్త జాగ్రత్తగా లోపల నుంచి దాన్ని సరి చేయండి. సరి చేస్తే కనుక ఆ మూల కోణాలు వస్తాయి. ఇప్పుడు మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకుందాం అనమాట. ఫస్ట్ దీనికి ఏం చేస్తున్నామంటే లేసు వేసి కుడుతున్నాం అనమాట. కొంచెం ఇంకా ఎక్కువగా మోడల్గా బాగుంటుంది అనేసి. ఇది గ్రీన్ వచ్చింది కదండి మనకి కట్ వర్క్ నెక్, అందుకని yellow colour silver colour add అయ్యి ఉన్నది, రెండు కళ్ళు మిక్సింగ్ అయ్యి ఉన్న లేస్ని వేస్తున్నాం దీనికి. ఈ క్రాసుల దగ్గర కూడా మూలల దగ్గర కూడా చాలా నిదానంగా మీరు వంపు తిప్పుకొని వేయండి. చూసారు కదా ఎంత నీట్గా వస్తుంది ఇక్కడ. ఇలా కనుక మీరు చూసా ఎంత అందంగా ఉందో చూడండి. ఇప్పుడు లోపల సైడ్ క్లాత్ కట్ చేసేసుకుందాం మనం. లోపల సైడ్ క్లాత్ ఇప్పుడు ఇప్పటి వరకు మనం ఎందుకు కట్ చేయలేదంటే ఆ మెడ మనం కట్ వర్క్ నెక్ కదండి, మనం అటు ఇటు మెడ సాక్కోకుండా నీట్గా రావాలనేసి లోపల సైడ్ క్లాత్ మనం కట్ చేసుకోలేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మనం ఈ కట్ వర్క్ నెక్ని అటాచ్ చేసుకుందాము. చూడండి, అరపాదం ఖర్చు పెట్టేసేసి మీరు స్టిచ్చింగ్ చేసేయండి. ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే కనుక కట్ చేసుకోండి. చూడండి, కాస్త నిదానంగా మీకు ఆ రౌండ్ వంపు దగ్గర చక్కగా నిదానంగా వంపు తిప్పుకుంటా స్టిచ్చింగ్ చేసుకోండి. ఇది ఏ సైడ్ స్టిచ్చింగ్ చేయాలి అని అంటే మనం లైనింగ్ బ్లౌజ్, ఇది లైనింగ్ బ్లౌజ్కి లోపల వైపు స్టిచ్చింగ్ చేసుకోవాలండి దీన్ని. ఇప్పుడు మనం కుట్టిన తర్వాత దాన్ని ఫ్రంట్ పక్కకి తిప్పుకోవాలన్నమాట. అక్కడక్కడ డాట్స్ పెట్టుకోండి. చూడండి, మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత దానిపైన ఒక కుట్టేసుకురండి. పైన కట్ వర్క్ నెక్ బ్లౌజు ఇలా కుట్టుకుంటే కనుక చాలా నీట్గా ఉంటుంది మీకు. ఇప్పుడు దాన్ని ఫ్రంట్ సైడ్కి మనం తిప్పుకుందాం. మీకు థ్రెడ్ పైపింగ్ కూడా వచ్చేలాగా అని చెప్పాను కదండి. చూడండి సన్నగా ఎట్లా వస్తుందో.
థ్రెడ్ పైపింగ్ కూడా వస్తేనే ఆ బ్లౌజ్కి అందం అండి, అప్పుడే చాలా క్లాస్గా కూడా ఉంటుంది. చూసారు కదా, నేను ఈ థ్రెడ్ పైపింగ్ అనేది అసలు ఎట్లా వేస్తున్నాము ఏంటి అనేది నేను ఒక వీడియోలో నేను మీకు చే చేసి పెడతాను. ఇట్లా కట్ వర్క్ నెక్కి థ్రెడ్ పైపింగ్లా పైన వస్తే కనుక చాలా బాగుంటుందండి నెక్ మోడల్ అనేది కూడా. ఇంకా ఇప్పుడు దానిపైన మనం స్టిచ్చింగ్ చేసుకురావడమే అనమాట. ఆ క్రాసులు జాగ్రత్తగా తిప్పుకుంటా మీరు స్టిచ్చింగ్ చేసుకొచ్చేసేయండి. Cut work neck model blouse ఇలానే స్టిచ్చింగ్ చేసుకోండి ఎవరైనా సరే, చాలా బాగుంటుందండి. ఎంతో ఈజీగా కూడా మీకు కంప్లీట్ అయిపోద్ది. కొత్త వారికి కూడా చాలా ఈజీ అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఈ విధంగా క్రాసులు మూల మూలలు ఇట్లా జాగ్రత్తగా మనం తిప్పుకుంటా స్టిచ్చింగ్ చేసుకుంటే చూసారు కదా కట్ వర్క్ నెక్ మోడల్ ఎంత అందంగా వచ్చిందో. ఓకే అండి.